నీ ప్రాణం కృంగిపోతుందా? ఈ ఈ సమస్యలన్నీ సుడిగుండములో నువ్వు చిక్కుకున్నావా? నీ ప్రాణం కృంగిపోతూ ఉన్నట్లయితే, నీటిలో మునిగిపోతున్న పేతురు ప్రభు నన్ను రక్షించయ్యా అని చేయి పైకి ఎత్తాడు. ప్రభువుని అడిగాడు. ఇదేమని అడుగు ప్రభుని. నీవు యవనస్తుడా ప్రభుతో మాట్లాడు, యవనస్తురాలా ప్రభుతో మాట్లాడు. ఆయన నీ సమీపాన ఉన్నాడు. నువ్వు చేయిస్తే పట్టుకోవడానికి, నీ సమస్యల సుడిగుండములో నుండి నిన్ను పట్టుకోవడానికి ఆయన లేవనెత్తడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. ఆయనతో నడవగలవా? నీ చెయ్యి వీచు. ప్రభు నా చేయి పట్టుకో, నన్ను నడిపించయ్యా. నీ చేతితో నన్ను పట్టుకో, నన్ను నడిపించు అని ఆయనకి నీ చేయి ఇస్తే మునిగిపోతున్న పేతురుని నీటిలో నుండి పైకి నిలబెట్టాడు. ఆయన వెనక నడిపించాడు.